ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన 30 సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి, మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావా మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశానో నేను ఈ స్నేహం పొందాను. నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా? నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా? స్నేహానికి చలికాడా, దోస్తీకి సరిజోడా.
అలాగే బుజ్జిగారి స్మరణం పెంచి పోషించి పెద్ద చేసే బాధ్యత ఆ కార్యక్రమం కూడా.
అన్న సైడ్కి ఉండండి.
మా ఆహ్వానాన్ని మన్నించి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇప్పుడు వెంకన్న గారు వచ్చేసారు కాబట్టి మొదలు పెడదాము. దాని తర్వాత హోమియో పిల్స్ శిబిరం ప్రారంభిద్దాం.
ఏమన్నా అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, డయాస్ ముందుకు రావాలి.
మన సోదరులందరూ అభిమానులు, మన ఫ్లాష్ టీం సభ్యులు కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా నాయకులు వచ్చేయండి. అక్కడ మనం ఏమి ఉండక్కర్లే.
ఏమన్నా అందరూ ఇటు నుంచి అటు డయాస్ దగ్గరికి పదండి.
స్టేజ్ దగ్గరికి రండి.
బాబు మనం డయాస్ దగ్గర.
ఆలూరు కిషోర్ ఇక్కడ ఉండు. వెంకటరామయ్య గారు, బుజ్జి గారు, అన్నయ్య గారు స్టేజ్ మీద ఇలా వీళ్ళు ముందు ఉంటారు. కిషోర్ స్టేజ్ మీద రండి. ఇప్పుడు ముందుగా జ్యోతి ప్రజ్వలన కిషోర్ వీళ్ళ సమక్షంలో ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం అవగానే బుజ్జన్నయ్య గారిది మనం జోహార్ బడేటి బుజ్జన్నకి, జోహార్ బడేటి బుజ్జన్నకి. ఒక 2 నిమిషాలు బుజ్జన్నకి.
ఇలాగ బుజ్జన్న చేతుల మీదుగా కూడా మనం ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని వాటిని పెద్ద చేసేలాగా భావి భారత పౌరులకి వీటిని అందజేసేలాగా ముందు తరాల వారికి మనం ఈ ఏర్పాటుగా ఈ రోజు చంటన్న గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించడం మనం వృద్ధులకు మొన్న డాక్టర్ అబ్బూరు బడే చంటన్న గారి చేతుల మీదుగా మనం దానికి అబ్బూరు అన్న గారు కూడా ఎప్పటి నుంచో సహకరిస్తూనే ఉన్నారు మన ఫ్లాష్ టీమ్ కి. ఇంతకుముందు బుజ్జన్న చేతుల మీదుగా జరుపుకుంటున్నాం. ఒక్కరు తీసుకోవచ్చు. హలో, చాలు, ఒక్కరు తీసుకోవచ్చు. బుజ్జన్న చేతుల మీదుగా మనం నూతన వస్త్ర బహుకరణ కార్యక్రమం ప్రారంభించ నూతన వస్త్ర బహుకరణ.
మా అన్న మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి 60వ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసిన మరి అభిమానులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన బతికున్న రోజు కూడా అందరికీ ఏ విధంగా అయితే అందరి గుండెల్లో ఉన్నారో, చనిపోయినా కూడా అందరి గుండెల్లో ఉండేటట్టుగా అందరికీ కూడా పనిచేసి పెట్టడం జరిగింది. అలాగే అత్యంత ఆప్తులు, మరి ఫ్లాష్ టీంకి అత్యంత ఆప్తులుగా ఉంటూ మరి ఏదైతే వాళ్ళు ఏం చేసినా సరే దానికి సహకరించుకుంటూ వెళ్ళారు. వాళ్ళిద్దరికీ ఉన్న అనుబంధం కూడా అటువంటిది. అలాగే మరి దాని కొనసాగింపుగా మరి ఆయన ఆశయాన్ని మరి బరువైనప్పటికీ కూడా భుజాలు ఎత్తుకుని మరి 2019 నుంచి 24 వరకు కూడా మీ అందరి అభిమానాన్ని చూరగొని, అలాగే ఫ్లాష్ సంస్థ కూడా మరి నా విజయోత్సవంలో వాళ్ళ వంతు కూడా వాళ్ళు పాలు పంచుకొని మరి బుజ్జిగారి మీద ఉన్న అభిమానాన్ని చూరగొన్నాం. అలాగే వాళ్ళకి జరిగిన నష్టాన్ని కానీ, ఏదైతే వాళ్ళకి జరిగిన అవమానం కానీ మళ్ళీ తిరిగి బుజ్జిగారిని స్మరించుకుంటూ వాళ్ళకి అప్పచెప్పవలసిన బాధ్యతను నా మీద వాళ్ళందరూ కూడా పెట్టారు. రేపు మరి అది ఏదైతే మరి అందరికీ సేవ చేసి అందరికీ ఉపయోగపడేది ఏదైతే కూలగొట్టారో దాన్ని రేపు ఉదయం 10-11 మధ్యలో నేను వచ్చి సందర్శించి అక్కడ దాని నిమిత్తం నేను మాట్లాడటం జరుగుద్ది. మరి ఈ రోజున బుజ్జి గారికి మరి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ మరి ఏదైతే ఆత్మీయతకి మారుపేరో, నాకు సీను గారితో పెద్ద పరిచయం ఉండేది కాదు, ఏదో వచ్చినప్పుడు పలకరించడం ఇవన్నీ కూడా నన్ను అర్థం చేసుకోవటం కొంచెం కష్టం. అయినా కూడా ఎలా సీను గారు అర్థం కారు అందరికీ, నేను కూడా అర్థం కాను. కానీ లాంగ్ పీరియడ్లో నేనేంటనేది ఆయన అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఏదైనా ఉందంటే నాకు మెసేజ్ పెడితే నేను వెంటనే ఆయనకి రిప్లై, మేము ఇద్దరం మాట్లాడుకుంటున్నాం. అంతకుముందు నా మనోభావాలు కానీ నేనేం చేస్తాననేది కానీ, నేను ఒక ఆశయ సాధన కోసం వచ్చాను. తప్పనిసరిగా ఈ ఆశయ సాధనలో చిన్న చిన్న తప్పులు జరగచ్చు. 1-2% తప్పులు జరిగినా 1000 మంది పని కోసం ఒకరికి చిన్న నష్టం జరిగినా కూడా అది తప్పు కాదనేది నా భావం. తప్పనిసరిగా అదే విధంగా, ఎందుకంటే నేను ఆర్భాటాలకు అసలు పోను. మీరే చూశారు, నేను ఒక్క కారులోనే వస్తాను, నాకు 10 కార్లు అవసరం లేదనేది. ఫ్లాష్ సంస్థ సీను గారు స్కూటర్ మీద ఎలాగెళ్తారో నేను కూడా అలాగే వెళ్ళగలను ప్రజాప్రతినిధిగా కూడా. కానీ అవి ఎవరికైతే మా కార్యకర్తలకు నచ్చవో దానికోసం నేను కారు కొన్నాను, కానీ నాకు లేకపోతే కారుతో కూడా పనేమి లేదు. అందరి గుండెల్లో ఏదైతే బుజ్జిగారు ఉన్నారో దాన్ని చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా మనం పని చేయవలసిన బాధ్యత నా మీద ఉంది. అందరూ కూడా 2014 నుంచి కూడా 19 వరకు కష్టపడ్డారు. 19 నుంచి 24 వరకు అనేక అవమానాలు పడి, అనేక బాధలు పడి అందరూ కూడా కష్ట నష్టాలు పడ్డారు. వాళ్ళందరినీ కూడా ఒక దారికి తేవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అందరూ కూడా ఎవరైతే అహర్నిశలు శ్రమించారో, ఏ చిన్న తప్పు జరిగినా నా నోటీసులో తీసుకురండి, తప్పనిసరిగా అది సరిచేసే బాధ్యతను నేను తీసుకుంటా. మళ్ళీ చిరస్థాయిగా పేరు ఆ విధంగా ఉండిపోవాలి. మెజార్టీ రావడానికి అనేక కారణాలు ఉన్నాయి. మెజార్టీని నిలబెట్టుకోవడం గొప్ప కాదు, ప్రజల మనోభావాలు, ప్రజల గుండెల్లో స్థానాన్ని నిలబెట్టుకోవడం గొప్పతనం. ఆ గొప్పతనాన్ని 24 నుంచి 29 వరకు నిలబెట్టుకుంటూ 24లో చంటి గారు ఏ విధంగా ఉన్నారో 29లో కూడా అదే విధంగా ఉన్నారు చంటి గారు అని మీరు అందరూ కూడా చెప్పుకునేటట్టుగా, మీ అందరూ మన్నలు పొందేటట్టుగా ఆ పరిపాలన ఉంటుంది. ఏ చిన్న కార్యక్రమానికైనా సరే నేను అమరావతిలో కార్యక్రమం ఉంటే మానేస్తానేమో తప్పితే, లేకపోతే ఎవరింటికైనా ఎంత చిన్న కార్యకర్త అన్నా వాళ్ళ ఇంటికి వస్తా. ప్రతి ఒక్కరిని కూడా ఇదివరకు ఏ విధంగా అయితే పలకరించానో అదే విధంగా పిలుస్తా. నాకేమి ఎమ్మెల్యే అక్షరాలు 3 నాకు అవసరం లేదు. నేను ప్రజల మనిషిని, ప్రజలకు వచ్చిన అధికారం ఇది. ఈ అధికారం ప్రజలకు ఉపయోగపడాలి కానీ నాకు ఉపయోగపడదు. నా అధికారాన్ని ప్రజల మేలు కోసం ఉపయోగిస్తాను. మీ అందరికీ కూడా సవినయంగా మర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Krishna garu, dignitary Srinivas uncle garu, and all my fellow grateful to be gathered here under the leader, our ex garu. My childhood, I've seen Flash doing so many grateful things to all the visionary director of Flash gave preventive medication for diarrhea, which we see more common in this season, and could also be used as. And I sincerely wish and pray for this team to grow far beyond and continue doing all the necessary activities. And I'm always happy to help and very proud to be a part of this Flash team. And I thank everybody and mainly our honorable MLA.
మరి ఈ రోజున మరి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు సుదీప్తి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఫ్లాష్ టీమ్ ఏదైతే ప్రజల కోసం కష్టపడుతుందో, నిరంతరం ప్రజలకి ఏదైతే అవసరమో అది చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాలి. ఫ్లాష్ అనేది చిరస్థాయిగా ఉండిపోవాలి. దానికి సంబంధించి ఏదైనా ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అవసరం వచ్చినా నేను కానీ నా తరపున స్వచ్ఛంద సంస్థలు కానీ చేసేది. ఎందుకంటే ఫ్లాష్ ద్వారా చేస్తే అందరికీ అందుద్ది. ఫ్లాష్ టీమ్ అనేది సహాయ సహకారాలు ప్రజలకు అందిస్తుంది అనేది తెలుసు కాబట్టి దాని ద్వారా మనం అందిస్తే మనకు కూడా ప్రజలందరికీ ఎక్కువగా వెళ్తది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఫ్లాష్ దినదినాభివృద్ధి చెంది 2029కి ఫ్లాష్ టీం నాకంటే అభివృద్ధి పదంలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఫ్లాష్ సంస్థ అనేది ప్రజలకు ఉపయోగపడాలి. ఎందుకంటే రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా సరే ప్రజలకు ఉపయోగపడేటట్టుగా సేవా కార్యక్రమాలు చేసేదాన్ని మనం ప్రోత్సహించుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం తీసుకోవాలి. ఇటువంటి సేవా కార్యక్రమాలే కాదు, ముందు ముందు ఎందుకంటే ప్రజలు ఏ అవసరమైనా సరే ఫ్లాష్ టీం అందిస్తుంది అని చెప్పుకునే స్థాయికి ఫ్లాష్ టీం శ్రీనివాస్ గారు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
పూలంకృతం చేస్తున్నారు. జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
వందనాలు. ఆ డయేరియా ఆ క్యాప్సూల్స్ తీసుకున్న వాళ్ళందరూ తీసుకోండి.
ప్రతి ఒక్కరూ హోమియోపతి ప్రివెన్షన్ మెడిసిన్ తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. మన ఫ్లాష్ అనుబంధి అలాగే జేహో వాటర్ టీం సభ్యులు ప్రతి ఒక్కరూ హోమియోపతి ప్రివెన్షన్ మెడిసిన్ గా తీసుకున్నాం. డయేరియాకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ మెడిసిన్ అది మనకుగా కొనసాగిస్తున్నాం. లక్ష్యమే మనల్ని ముందుగా ప్రివెన్షన్ గా ఉపయోగపడుతుంది, ముందు జాగ్రత్త చర్యగా. అందరూ లైన్లో నుంచొని హోమియో మెడిసిన్ తీసుకుంటే బాగుంటది. మన ఫ్లాష్ కార్యక్రమాలన్నీ కూడా చాలా.
ఆప్త మిత్రులతో మరువలేని సుమధుర క్షణాలు. మన 30 సంవత్సరాల స్నేహాన్ని బావా అనే పిలుపుతో బంధుత్వంగా, స్నేహ బంధాన్ని రక్త సంబంధంగా మార్చి, మీ రక్తాన్ని మా వంశాభివృద్ధికి ఇచ్చి మాతో పాటు మా కుటుంబంలో సజీవంగానే ఉన్నారని తలుస్తూ నమః సుమాంజలులు. మీ బావ మధుబావ మరియు కుటుంబ సభ్యులు.
ఏ పుణ్యం చేశాను నేను ఈ స్నేహం పొందాను, నా ప్రాణం నీదైనా నీ చెలిమి రుణం తీరేనా. నీకు సేవ చేసేందుకైనా మరు జన్మ కోరుకోనా, స్నేహానికి చలికాడా దోస్తీకి సరిజోడా.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.